హర హర మహాదేవ
శంకర.
నాకున్నది ఒక్కగానొక్క కూతురు. రీసెంట్ గా పెళ్లి ఖాయమైంది. అప్పటి నుంచి దయ్యాలు భూతాలు పట్టినట్టు ఏదేదో పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది స్వామి.
కంగారు పడకండి, దాన్ని సీసాలో బంధించి బంగాళాఖాతం అట్టడుగున పాతి పెడతా. అమ్మాయి ఎక్కడుంది? ఓం హ్రీం క్రీం భీం బుష్. అక్కు చెల్లిందిరా. ఇప్పుడు ప్రాబ్లం అర్థమైంది, సాల్వ్ చేసుకొస్తా. అక్క నా మాట విను. ఏయ్, అమ్మ, అయ్యో అక్క నా మాట విను. ఏయ్.
స్వామీజీ,
మీ అమ్మాయికి పెళ్లి నచ్చుకో పెళ్లి కొడుకు నచ్చుకో కాదు, పెళ్లి కోసం మీరు కొన్న చీరలు నచ్చక ఆ అమ్మాయి ఆత్మ ఘోషిస్తుంది అక్కడ.
మరి
అయ్యయ్యో, విజయవాడలో లేనివా విజయవాడ చూడనివా?
శివ శివ.
విజయవాడ మొత్తం తిరిగి షాపింగ్ చేశాం స్వామి.
మీరు అన్ని చోట్లకి వెళ్ళారు కానీ తన మనసుకు నచ్చిన మాత్రం దొరకలేదు. అవి దొరకాలంటే వారాహి, వారాహి సిల్క్స్.
దొరకాలంటే?
వారాహినా?
ఇప్పుడు వారాహి సిల్క్స్ కోసం మనం హైదరాబాద్ వెళ్లాల్సిన అవసరం లేదు. మన విజయవాడకే వారాహి సిల్క్స్ వస్తుంది. అక్కడ ఆడవాళ్ళ మనసుకు నచ్చిన అన్ని చీరలు దొరుకుతాయి. వారాహి సిల్క్స్, సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి మన వారాహి సిల్క్స్.
సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ 4వ తారీఖున సూపర్ హీరో తేజ సజ్జా అలాగే హీరోయిన్ మీనాక్షి చౌదరి చేతుల మీదుగా ఘన ప్రారంభం.